Very good morning, welcome to morning show news analysis. నేను రాజేశ్వరి. ప్రధాన వార్తాపత్రికలు మరీ ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి రాజకీయాల దగ్గర నుంచి ప్రతి అంశాన్ని కూడా విశ్లేషణపూర్వకంగా వివరించే కార్యక్రమే ఈ news news అనాలిసిస్ కార్యక్రమం. ఈ రోజు ముందుగా చూసుకుంటే కనుక ప్రధాన వార్తాపత్రికల బ్యానర్ ఐటెంగా ఉంది బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనే అంశమే ముఖ్యంగా మనకు కనిపిస్తోంది. విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో అవకాశం, ఎస్సీ వర్గీకరణ పైన ఏకసభ్య కమిషన్ నివేదికకు ఆమోదం, ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ విస్తరణ, ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పరిపాలనా అధికారుల నియామకం. సో నిన్న తెలంగాణ కేబినెట్ భేటీ కూడా కొనసాగింది. భేటీలో కూడా కీలక అంశాలు తెర మీదకి వచ్చారు. ఈ అంశాలకు సంబంధించి ప్రధానంగా వార్త మనకు కనిపిస్తోంది. సో రాష్ట్రంలో బీసీలకు సంబంధించి అన్ని విద్యా, ఉద్యోగ, రాజకీయాలు కూడా ఫార్టీ టూ పర్సెంటేజ్ రాజ్ రిజర్వేషన్లు కల్పించాలని మంత్రివర్గం అయితే నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణ పైన ఇప్పటికే జస్టిస్ షమీం ఆకర్ష్ ఇచ్చిన సవరణ నివేదికను ఆమోదించింది. రాష్ట్రాన్ని కోర్, అర్బన్, రూరల్ సెక్టార్లుగా విభజించిన ప్రభుత్వం రీజనల్ రింగ్ రోడ్ వరకు కూడా విస్తరించాలని కూడా ఒక ప్లానింగ్తో అయితే ముందుకు వెళ్తోంది. దీనికి సంబంధించిన అంశమే ప్రధానంగా అన్ని వార్తాపత్రికల్లో కనిపిస్తోంది. ఇంకొక అంశం చూసుకుంటే హకీంపేట, లగుచర్లలో భూసేకరణకు బ్రేక్ అనే వార్త కూడా కనిపిస్తోంది. నిలిపివేయాలి అంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు, తదుపరి విచారణ ఏప్రిల్ ఏడో తేదీకి వాయిదా. వికారాబాద్ జిల్లాలో మల్టీపర్పస్ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు ప్రభుత్వం చేపట్టిన భూసేకరణ ప్రక్రియను నిలిపివేస్తూ హైకోర్టు గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం హకీంపేటలో మూడు వందల యాభై ఒకటి పాయింట్ ఒకటి సున్నా ఎకరాలు, అలాగే లగుచెర్లలో నూట పది పాయింట్ మూడు రెండు ఎకరాల భూసేకరణకు సంబంధించి లాస్ట్ ఇయర్ నవంబర్లో జారీ చేసిన భూసేకరణ నోటిఫికేషన్ల అమలును నిలిపివేస్తూ హైకోర్టు అయితే ఆదేశాలను జారీ చేసింది. ఇదొక ప్రధాన వార్తను మనం చూసుకోవచ్చు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా మనం చూసాం, రాష్ట్రంలో ఎలాంటి తీర్పు ఇచ్చారు ప్రజలన్న అంశం అయితే మనం చూసాం. ముఖ్యమంత్రికి ఓటర్లు కర్రు కాల్చి వాత పెట్టారు అనే వార్త మనకు కనిపిస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పూర్తిగా ఎమ్మెల్సీకి సంబంధించి రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ గెలిచింది. సో అంజిరెడ్డి రిజల్ట్ వచ్చిన తర్వాత కిషన్ రెడ్డి కూడా మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీల ఎన్నికపై సంబంధించి విజయోత్సవాలు కూడా నిర్వహించుకున్నారు. సో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సీఎంకు ఓటర్లు కర్రు కాల్చి వాత పెట్టారు అంటూ కూడా కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎమ్మెల్సీలుగా గెలుపొందిన మల్క కొమరయ్య, అలాగే అంజిరెడ్డిలతో పాటు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో కలిసి రాష్ట్ర కార్యాలయంలో సంబరాలు కూడా నిర్వహించుకున్నారు. ఇది ప్రధానంగా కనిపిస్తున్న వార్తలు. దీంతో పాటుగా మిగతా అంశాలు కూడా తీసుకుంటే రైతు ఏడ్చిన రాజ్యం అంటూ కూడా మరో వార్త మనకు నమస్తే తెలంగాణలో ప్రధానంగా కనిపిస్తోంది. రాష్ట్రంలో సాగు సంక్షోభం పెరుగుతోంది, కన్నీటి సేద్యమే కొనసాగుతోంది అని చెప్పేసి వార్త మనం చూడొచ్చు. నీళ్లు అడిగినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రాజెక్టుల పరిధిలో పంటలన్నీ కూడా ఎండిపోతున్నాయి. అటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దిగువన కూడా నీటి గోస వినిపిస్తోంది, కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అన్న అంశమే తెర మీదకి వస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే కూడా రైతన్నలు ఇప్పుడు వచ్చే యాసంగికి సంబంధించి పంటల్లో సంబంధించి కూడా నీరు వచ్చే పరిస్థితి ఉంటుందా లేదా అని చెప్పేసి అయోమయ పరిస్థితిలో ఉన్న అంశానికి సంబంధించిన వార్త ఇక్కడ మనం చూడొచ్చు. సో అన్నదాతలు ఒకవైపు పంటలు లేక బలవన్మరణాలు పాల్పడుతున్నారు, అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రాజెక్టుల వద్ద నీటి సరఫరా విషయంలో కూడా సరైన నిర్వహణ పాటించాలని చెప్పేసి రైతన్నలైతే కోరుతున్నారు. ఈ వార్త మనం చూసుకోవచ్చు. ఇంకొకటి, ఎస్ఎల్బీసీ పైన హెచ్చరికలను పెడచెవిన పెట్టింది సర్కారు అంటూ కూడా ప్రమాదమని తెలిసి అని మరో వార్త కూడా మనం కనిపిస్తోంది. రెండు వేల ఇరవైలోనే ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాంతానికి సంబంధించి ఒక డేంజర్ జోన్గానే గుర్తించడం జరిగింది. సో సొరంగంలోని పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ప్రాంతంలో నేలంతా కూడా బలహీనముంది, దృఢత్వం లేదు అంటూ కూడా అప్పట్లోనే అంబర్గ్ టెక్ ఏజీ అనే ఒక సంస్థ హెచ్చరించిన సందర్భం కూడా ఉంది. నీటి ఊట ఉందని తేల్చిన సిస్మిక్ అంచనా నివేదిక అయినప్పటికీ కూడా గడిచిన ఐదేళ్ల నాటి హెచ్చరికలను బేఖాతరు చేసి రేవంత్ సర్కారు పనుల్ని కొనసాగించింది. సో ఎనిమిది మంది కార్మికుల మృతికి కారణమైంది. అప్పటి నివేదికను పట్టించుకుని ఉంటే ఇప్పుడు సొరంగం పనులైతే సక్రమంగా కొనసాగేవి. వాటిని పట్టించుకోకపోవటం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పేసి వార్త కూడా కనిపిస్తోంది. సో రెస్క్యూ ఆపరేషన్ సంబంధించి సొరంగంలోకి ఈ రోజు కూడా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా ఎనిమిది మంది కార్మికుల జాడ కూడా ఇప్పటికీ తెలియటం లేదు. అక్కడ సహాయక చర్యలు కూడా చాలా సంక్లిష్టంగా మారిపోతున్నాయి అన్న అంశం అయితే మరో వార్త కూడా మనం చూసుకోవచ్చు. దీంతో పాటుగా సాక్షిలో చూసుకుంటే కనుక ప్రధాన వార్తాంశంగా మనం చూడొచ్చు. ఇక్కడ ఇందులో కూడా బీసీలకు నలభై రెండు శాతం కోటా అన్న అంశమే ప్రధానంగా పేర్కొన్నారు. దీంతో పాటుగా ఇంకొక వార్త కూడా మనం చూడొచ్చు. పదిహేను వందల కోట్ల రూపాయల పెనాల్టీ వసూలు చేయాల్సిందే అని చెప్పేసి మార్గదర్శి చిట్ ఫండ్కు సంబంధించిన వార్త మనం ఇక్కడ చూసుకోవచ్చు. పదహారేళ్ళుగా కూడా పెండింగ్లోనే పదిహేను వందల కోట్ల రూపాయల పెనాల్టీ సొమ్ము ఉంది. సో ఆదాయ పన్ను శాఖకు మాజీ ఎంపీ ఉండవల్లి లేఖ రాశారు. అయినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు లేవు. డిపాజిట్ల సేకరణ ముమ్మాటికి చట్ట విరుద్ధమే అంటూ మార్గదర్శికి సంబంధించిన పెనాల్టీ వసూలు చేయాల్సిన అంశానికి సంబంధించిన వార్త మనం ఇక్కడ చూడొచ్చు. దీంతో పాటుగా అమెరికన్లు ఎన్ఆర్ఐల లక్ష్యంగా సైబర్ దోపిడీ. విపరీతంగా సైబర్ దోపిడీ పెరిగిపోతోంది. ఎంతమంది విద్యావంతులు ఉన్నప్పటికీ కూడా సైబర్ నేరాల సంఖ్య అయితే తగ్గట్లేదు. మాదాపూర్లోనే అరవై రెండు మందితో కాల్ సెంటర్ నిర్వహించి పేపాల్ పేరిట కూడా ఫోన్లు ద్వారా సైబర్ నేరానికి పాల్పడ్డారు. సో అమెరికన్లు ఎన్ఆర్ఐలే లక్ష్యంగా చేసుకొని ఈ ఒక సంస్థ అయితే సైబర్ మోసాలకు పాల్పడుతున్న అంశం ఇక్కడ ప్రధానంగా వార్త ప్రచురించారు. ఉద్యోగులుగా ఈశాన్య రాష్ట్రాల యువత అక్రమ లావాదేవీలంటూ బెదిరించి సొమ్ము వసూలు, ఆ డబ్బును క్రిప్టో కరెన్సీగా మార్చి దుబాయ్కి మళ్లింపు. ప్రస్తుతానికైతే పోలీసులు, సైబర్ క్రైమ్ పోలీసులు నిర్వాహకుల్ని, ఉద్యోగుల్ని అయితే అరెస్ట్ చేశారు. గుజరాత్కు చెందిన ప్రధాన వ్యక్తి ఇక్కడ సూత్రధారిగా చెబుతున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో వార్త చూసుకుంటే ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అనే అంశం ఇక్కడ ప్రచురితమైంది. అమెరికా భారత్ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందానికి ఉన్న అంశానికి సంబంధించి ప్రాముఖ్యతను గుర్తించాయి. ఆ దిశగా ముందుకు వెళ్తున్నాయి, ఒప్పందం దిశగా అడుగులు పడుతున్నాయి. ట్రంప్ నేతృత్వంలో బహుళ ధృవ ప్రపంచం వైపు అమెరికా అంటూ కూడా చెప్పింది. ఇది భారత్కు అనుకూలమైన పరిణామంగానే భావించాలి. బ్రిటన్లో విదేశాంగ మంత్రి జైశంకర్ పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే మంత్రి వాహనం మీదకి ఖలిస్తానీ వాదులు ఒక్కసారిగా దూసుకొచ్చారు. ఈ అంశం కూడా ప్రధానంగా వార్తల్లో నిలుస్తోంది. మరోవైపు ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటున్న ఈ టారిఫ్ నిర్ణయాలు కానివ్వండి, లేకపోతే ఇతరత్ర అంశాలకు సంబంధించి కానివ్వండి, ప్రతిదీ కూడా వార్తగా నిలుస్తున్న నేపథ్యంలో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అవసరాన్ని ఇటు అమెరికా భారత్లు గుర్తించాయని చెప్పి బ్రిటన్ పర్యటనలో ఉన్న విదేశాంగ మంత్రి జైశంకర్ తెలిపారు. ప్రధాని మోదీ అలాగే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మధ్య జరిగిన చర్చల నేపథ్యంలో ఇప్పుడు ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం దిశగా అడుగులు ముందుకు పడుతున్నాయి. ఇది భారత్కు పూర్తి అనుకూలమే అన్న వార్త కూడా వినిపిస్తోంది. ఇక మరో వార్త కూడా మనం చూడొచ్చు. ముంబైలో ఉండేవారు మరాఠీ నేర్చుకోనక్కర్లేదు అనే వార్త మనం ఇక్కడ చూడొచ్చు. ఆర్ఎస్ఎస్ నేత భయ్యాజీ జోషి వివాదాస్పద వ్యాఖ్య చేశారు. ముంబై భాష మహారాష్ట్ర భాష మరాఠీయే. సో అసెంబ్లీ సాక్షిగా తేల్చేసిన సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ముంబై భాష మరాఠీయేనని అనటంలో ఎలాంటి సందేహం లేదు. విమర్శల వెల్లువ నేపథ్యంలో భయ్యాజీ జోషి దీనికి సంబంధించి వివరణ అయితే ఇచ్చుకున్నారు. దీనికి సంబంధించిన వార్త ఇక్కడ ప్రధానంగా కనిపిస్తోంది. మరొక వార్త మనం చూడొచ్చు. ముప్పు ముంగీట శ్రీశైలం అనే వార్త కూడా మనం చూడొచ్చు. స్పిల్వే దిగువన నూట ఇరవై మీటర్ల లోతైన గుంత పునాదుల కిందకు విస్తరించిందని కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. శ్రీశైలం తాజాగా చూసుకుంటే కనుక ఈఎన్సీ ఫిర్యాదుతో శ్రీశైలానికి ఉన్న ముప్పు, ప్రాజెక్టుకు సంబంధించిన ముప్పు ఏదైతే ఉందో ఈ అంశం అయితే వెలుగులోకి వచ్చింది. సో దీనికి సంబంధించి జాతీయ భద్రతా సంస్థ నిపుణుల కమిటీ కూడా ఏడాది క్రితమే ఈ శ్రీశైలం ప్రాజెక్టు సంబంధించి ప్రమాదపు అంచున ఉంది అనే అంశాన్ని అయితే తేల్చింది. జలాశయం కింద భూగర్భంలోని రాశి పంకాల మధ్య కూడా బలహీనమైన రాశి ఫలకాలు ఉన్నాయని చెప్పేసి దీనికి సంబంధించి వార్త కూడా ప్రధానంగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. మే చివరి నాటికి మరమ్మతులు పూర్తి అవ్వాల్సి ఉంది, కానీ ఇప్పటికీ అక్కడ మరమ్మతులు ప్రారంభించలేదు. అటు ఏపీ సర్కారు కూడా డెడ్ లైన్ విధించింది. ఈ సదరు సంస్థ ఏదైతే ఉందో విధించినప్పటికీ కూడా ఇప్పటికీ పూర్తి స్థాయిలో మరమ్మతులు అయితే ప్రారంభం కాలేదు. మే చివరి నాటికి మరమ్మతులు పూర్తి అవ్వాల్సి ఉంది, లేకపోతే కనుక శ్రీశైలం ప్రాజెక్టు వల్ల ముప్పు అయితే తప్పదు అని హెచ్చరికలు జారీ చేస్తూ వార్త అయితే ప్రచురించారు. ఇది కూడా వార్త మనం చూడొచ్చు. ఇక భారీగా ఐఏఎస్ ఐపీఎస్ల బదిలీలు అంటూ మరో వార్త కూడా మనం చూడొచ్చు. ఐఎఫ్ఎస్ అధికారులకు స్థానచలనం, పనితీరు ఆధారంగా పోస్టింగ్లు, ఆరోపణలున్న పోలీసు అధికారులపై వేటు, ఇద్దరు కమిషనర్లు ఎస్పీల మార్పు, ముఖ్యమంత్రి వద్దకు చేరిన దస్త్రం. సో రాష్ట్రంలో ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ అధికారుల బదిలీలకు సంబంధించి రంగం అయితే సిద్ధమైంది. భారీ స్థాయిలో అఖిల భారత సర్వీసుల అధికారులకు స్థానభ్రంశం అయితే కలగనుంది. సో దీని దీనికి సంబంధించిన వార్త ఇక్కడ మనం చూడొచ్చు. దీంతో పాటుగా పోలీస్ శాఖలో కూడా అనూహ్యమైన మార్పులు ఉండబోతున్నాయి అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. పోలీసు ఉన్నతాధికారుల పనితీరు ఆధారంగా బదిలీలకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. పలువురు ఐపీఎస్ అధికారుల పనితీరుపైన ఇప్పటికే నిఘా వర్గాల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డికి అందిన సమాచారం ప్రకారం చూసుకుంటే అనూహ్య మార్పులు జరిగే అవకాశం ఉంది అనే అంశం కూడా తెర మీదకి వస్తుంది. సో వీరితో పాటుగా ఇద్దరు కమిషనర్లు, పలు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు, హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో ఉన్న పలువురు డీసీపీలను కూడా బదిలీ చేయబోతున్నట్టుగా అయితే సమాచారం ఉంది. దీనికి సంబంధించిన వార్త ఇక్కడ ప్రచురించారు. ఇక లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై రేవంత్ సర్కారు నజర్ అని మరో వార్త కూడా మనం చూసుకోవచ్చు. అఖిలపక్ష భేటీలు నిర్వహించాలని కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. డిప్యూటీ సీఎం భట్టి, మాజీ మంత్రి జానారెడ్డికి బాధ్యత అప్పగించారు. జానారెడ్డితో cmrevanth reddy భేటీ అయ్యారు. సో జనాభా ప్రాతిపదికన లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనను వ్యతిరేకిస్తూ తెలంగాణ సర్కార్ అయితే ప్రత్యక్ష కార్యాచరణలోకి దిగింది. దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరగకుండా పునర్విభజన జరగాలి అనే ఒక నినాదంతో అన్ని రాజకీయ పార్టీలు, సంఘాలను కూడా ఒక్క తాటిపైకి తీసుకొచ్చేందుకైతే సిద్ధమైంది. ఇందుకోసం ప్రభుత్వ పరంగా కూడా అఖిలపక్ష సమావేశాలను విస్తృతంగా నిర్వహించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సమావేశాలను అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే మాజీ మంత్రి జానారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించాలని కూడా సచివాలయంలో జరిగిన సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. దీంతో పాటుగా మరో వార్త మనం చూసుకోవచ్చు. సమన్వయ లేమితోనే ఓటమి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అయితే అంగీకరించిన వార్త ఇక్కడ మనం చూడొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల సమయానికైతే బలపడాలి అని చెప్పేసి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పూర్తి సమన్వయ లోపం అనేది కొట్టొచ్చినట్టుగా కనిపించింది. అందుకే సిట్టింగ్ స్థానం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానాన్ని కూడా గెలవలేకపోయింది. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలుండి నలుగురు మంత్రులుండి కూడా ఎమ్మెల్సీ స్థానాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి రావటం అనేది కాస్త లోతుగా విశ్లేషించారు. దీనిపైన ఈ అంశంతోనే ముందుకు వెళ్తున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో బూత్ స్థాయి నుంచి కూడా బలంగా ఉండాలని చెప్పేసి ఒక నిశ్చ నిర్ణయం అయితే తీసుకున్నారు.
సో ఇది సమన్వయం లేమితోనే ఓటమి. గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కేబినెట్ భేటీలో అయితే ప్రధానంగా చర్చ అయితే జరిపించారు. రైట్, ఇక చూసుకుంటే మా చెల్లి అక్రమాలకు అమ్మ అండ అంటూ ఏపీ సీఎం జగన్ పేర్కొన్న వ్యాఖ్యకు సంబంధించిన మరో వార్త కూడా మనం పేపర్లో చూసుకోవచ్చు. ఇక్కడ వార్త చూసుకుంటే కనుక వ్యవహారం అంతా షర్మిల వెనకుండి నడిపిస్తున్నారు. సో ఆమెపై ఒకప్పటి ప్రేమ ఆప్యాయత ఇప్పుడు లేవు, న్యాయం కోసమే ఈ పిటిషన్లు అంటూ కూడా జగన్ పేర్కొన్నారు. తల్లి విజయమ్మను ముందు పెట్టుకుని తన పంతను నెగ్గించుకోవటానికి చెల్లి షర్మిల అక్రమ చర్యలకు పాల్పడుతున్నారంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతీయ కంపెనీ లా ట్రైబ్యునల్ ముందు హైదరాబాద్ ముందు బెంచ్కు నివేదించారు. సరస్వతి పవర్ వాటాల వివాదంలో తల్లి ఆవేదనను అర్థం చేసుకోగలమని, ఆమెపై గౌరవమని, అయితే చెల్లి వెనుకుండి చేయిస్తున్న అక్రమాలను అడ్డుకోవటానికి పిటిషన్ వేశానని చెప్పేసి జగన్ పేర్కొన్న అంశానికి సంబంధించిన వార్త మనం ఇక్కడ ప్రధానంగా చూసుకోవచ్చు. దీంతో పాటుగా మిగతా వార్తాంశాలు చూసుకుంటే కనుక గోల్డ్ లోన్ ఇకపైన ఈజీ కాదు అనే మరో వార్త కూడా కనిపిస్తోంది. బంగారం అనేది చాలామంది ఆర్థిక అవసరాల కోసం తాకట్టు పెట్టడానికి ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా ఇటు బ్యాంక్స్తో పాటుగా ప్రైవేట్ సంస్థలు అనేకం గోల్డ్ లోన్ అనేవి ఇస్తూ వస్తున్నాయి. అయితే ఇకపైన గోల్డ్ లోన్ కూడా ఈజీ కాదు. చేతిలో బంగారం ఉన్నంత మాత్రానే ఈజీగా తాకట్టు పెట్టి రుణం పొందడానికైతే అంత సులభం కాకపోవచ్చు అనే అంశం తెర మీదకి వస్తుంది. సో గోల్డ్ లోన్ నిబంధనలను R B I, Reserve Bank of India మరింత కఠినతరం చేసే ఆలోచనలో కూడా ఉన్నట్టుగా తెలిసింది. సో ఈ రుణాల మంజూరు ప్రక్రియలో అయితే నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలని కూడా చెప్తుంది. రుణగ్రహీత నిధులను ఎందుకోసం ఖర్చు చే చేయబోతున్నారు అనే అంశానికి సంబంధించి కూడా కన్నేసి ఉంచాలని చెప్పేసి బ్యాంక్ సదరు సంస్థలకైతే సూచనలు చేసింది. ఇక బ్యాంకుల పసిడి రుణాల్లో కూడా యాభై శాతం వృద్ధి కనిపిస్తోంది. అందుకే నిబంధనలు కఠినతరం చేయాలని చెప్పేసి ఆర్బీఐ ఒక నిర్ణయం తీసుకుంది. మరీ ముఖ్యంగా చూసుకుంటే ప్రపంచంలో రెండో అతిపెద్ద బంగారు వినియోగదారుగా భారత్ నిలిచింది. ఎందుకంటే భారతీయులకే బంగారంపై మోజు ఎక్కువ, బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. ఏవైనా అత్యవసర ఆర్థిక అవసరాలు ఉండేటప్పుడు గోల్డ్ను తాకట్టు పెట్టి రుణం పొందే అవకాశం కూడా భారత్లోనే ఎక్కువగా తీసుకుంటారు. సో పసిడి రుణాల మంజూరులో అవకతవకలపైన ఇప్పుడు ఆర్బీఐ నజరు పెట్టిన నేపథ్యంలో ఎలాంటి నిబంధనలు అమల్లోకి వస్తాయి, ఇకపైన ఆ నిబంధనలు పాటించకపోతే కనుక ఎలాంటి చర్యలు తీసుకుంటారన్న అంశాలకు సంబంధించి అయితే పూర్తి వివరాలు ఇంకా ఆర్బీఐ నుంచి అయితే రావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి కూడా వార్త మనం ప్రధానంగా చూసుకోవచ్చు. ఇంకా మరొక అంశం చూసుకుంటే డీలిమిటేషన్పై అఖిలపక్ష మీటింగ్ అనే వార్త కూడా మనం ప్రధానంగా చూసుకోవచ్చు. అన్ని రాజకీయ పార్టీలు కూడా అఖిలపక్ష భేటీకి సంబంధించి ఆహ్వానిస్తామని చెప్పేసి వార్త మనం ఇక్కడ చూసుకోవచ్చు. నిన్న భేటీ సందర్భంగా కూడా కేబినెట్ నిర్ణయాలన్నీ కూడా మీడియాకు వెల్లడించారు మంత్రి Ponguleti and Ponnam. So delimitation అనే అంశం ఇటు ఓవరాల్గా దేశం మొత్తం కూడా కుదిపేస్తున్న నేపథ్యంలో డీలిమిటేషన్ కొనసాగితే కనుక రెండు వేల పదకొండులో ఒకసారి నిర్వహించారు. ఆ తర్వాత ఇప్పటి వరకు డీలిమిటేషన్ జరగలేదు. ఒకవేళ డీలిమిటేషన్ వైపు వెళ్తే కనుక లోక్సభ స్థానాల సంఖ్య పెరిగితే దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అనే అంశం ఇప్పటికే తెర మీదకి వచ్చింది. ఇటు తమిళనాడు నుంచి కానివ్వండి, లేకపోతే కర్ణాటక నుంచి కూడా ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి లోక్సభ స్థానాల సంఖ్య పెంచితే కనుక దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అక్కడి ముఖ్యమంత్రులు గలమెత్తారు. దీంతో పాటుగా ఇక్కడ సీఎం రేవంత్ కూడా అదే అదే బాటలో పయనించబోతున్నారు. ఒకవేళ డీలిమిటేషన్ పైన ఎలా ముందుకు వెళ్ళాలనే అంశానికి సంబంధించి అయితే అన్ని పార్టీలతో పాటు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో డీలిమిటేషన్కి సపోర్ట్గా వెళ్ళాలా, ఒకవేళ డీలిమిటేషన్ గురించి కేంద్రం ముందుకు వెళ్తే కనుక ఎలాంటి ప్రక్రియతో ముందుకు వెళ్ళాలి, లోక్సభ స్థానాల సంఖ్య పెంచితే కనుక జనాభా ప్రాతిపదికన పెంచే అవకాశం ఉంటే కనుక ఉత్తరాదితో పోల్చుకుంటే దక్షిణాదిలో జనాభా తక్కువగా ఉంటారు కనుక ఆ విధంగా కూడా దక్షిణాదికి అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. సో డీలిమిటేషన్ జరిపే ముందే దీనికి సంబంధించి రాష్ట్రాల నుంచి కేంద్రానికి కొన్ని సూచనలు, ప్రతిపాదనలు వెళ్లాలనే అంశానికి సంబంధించి అన్ని దక్షిణాది రాష్ట్రాలతో పాటు తెలంగాణ కూడా ఈ అంశం పైన ముందుకు వెళ్లేందుకైతే పూర్తి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. దానికి సంబంధించిన వార్త మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా జానారెడ్డి ఉండొచ్చా అన్న వార్త కూడా కొనసాగుతోంది. ఎందుకంటే మాజీ మంత్రి నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు, అత్యవసరంగా వెళ్లారు. సో కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డిని కలిశారు. ఆయనను రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా నియమిస్తారు అనే వార్త అయితే సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. సో నిన్న అత్యవసరంగా జానారెడ్డి ఇంటికి సీఎం రేవంత్ వెళ్లడంతో వార్తలైతే గుప్పుమంటున్నాయి. కేబినెట్ భేటీకి ముందే రేవంత్ రెడ్డి జానారెడ్డితో భేటీ అయ్యారు. త్వరలో జరగబోయే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవుల భర్తీపైన కూడా వీరి మధ్య ఒక డిస్కషన్ జరిగినట్టుగా అయితే తెలుస్తోంది. దీంతో పాటుగా నల్గొండ జిల్లాకు చెందిన ఒక సీనియర్ నేతకు కూడా ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని జానారెడ్డి రేవంత్కు సిఫారసు చేసినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి కూడా మనం వార్త చూసుకోవచ్చు. సో ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా సీనియర్ నేత జానారెడ్డిని నియమిస్తారా అన్న అంశం అయితే ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా ఉన్నప్పటికీ కొనసాగించవచ్చు అని కూడా విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి. ఇక ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆరోపణలు చేస్తున్న క్రమంలో సీఎం అత్యవసరంగా ఆయన నివాసానికి వెళ్ళటం కూడా ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్గా నిలుస్తోంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు.
ఫైనల్గా ఇంకో వార్త మనం చూసుకోవచ్చు. పీఓకేను వెనక్కు ఇవ్వటమే పరిష్కారం అనే వార్త కూడా మనం ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు. పాకిస్తాన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాం. ట్రంప్ బహుళపక్ష విధానం అనేది భారత్కు ఉపకరించేది అని చెప్పి లండన్లోని చాదం హౌస్లో కేంద్ర మంత్రి జయశంకర్ ఈ వ్యాఖ్యలు చేశారు. సో ఈ అంశానికి సంబంధించిన వార్త మనం ఇక్కడ చూసుకోవచ్చు. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలనే మరో వార్త కూడా మనం చూసుకోవచ్చు. ఫాల్ట్ జోన్ ఉందని తెలిసి కూడా పనులు చేపట్టారు. ఎస్ఎల్బీసీ పనులపైన మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కానివ్వండి, మాజీ మంత్రి హరీష్ రావు కానివ్వండి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎనిమిది మంది అమాయకుల ప్రాణాలు రేవంత్ సర్కార్ బలిగొంది. సో ఎస్ఎల్బీసీ సొరంగం పనుల సర్వే రిపోర్ట్లన్నీ కూడా బయట పెట్టాలి, ప్రమాదం అని చెప్పి గతంలోనే ఒక ఏజీ సంస్థ హెచ్చరించినప్పటికీ కూడా పనులు ఎందుకు చేపట్టారు, పనులు చేపట్టి ఎనిమిది మంది అమాయకుల ప్రాణాలు తీసింది రేవంత్ సర్కార్ అని చెప్పేసి B R S working president K Taraka Rama Rao ఆరోపించారు. పనులు జరుగుతున్న ప్రాంతాన్ని ఒక రెడ్ జోన్గా ప్రకటించిన నివేదికలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, కానీ కమిషన్ల కోసమే ప్రభుత్వం పనులు చేసిందంటూ కూడా ఆయన తీవ్రంగా విమర్శించారు. ఎనిమిది మంది మృతికి వేల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా కావటానికి రేవంత్ రెడ్డి సహా మంత్రివర్గం అంతా కూడా బాధ్యత వహించాలి అని చెప్పేసి ఆయనైతే ఇక్కడ డిమాండ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వార్త ప్రధానంగా మనం ఇక్కడ చూడొచ్చు. ఇది ఓవరాల్గా ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఉన్న వార్తాంశాల విశ్లేషణ. Keep watching Raj News.